తెలంగాణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు వినాయక చవితి రోజు ఎవరిని అనుకున్నా కానీ నా నోటు తోటి తిట్ల పడకుండా ఉండలేకపోతున్నాడు మా కరీంనగర్ స్వాతి ముత్యం తొండి పంజేయ్ ఎందుకు తిడుతానయ్యా అంటే కేసీఆర్ గారిని తెలంగాణకు పట్టిన దశమ గ్రహం అని చెప్తాను కరీంనగర్ కరీంనగర్కే కాదు తెలంగాణ రాష్ట్రానికే కాదు భారతదేశానికే నిస్సకాయ మంత్రి రూపంలో ఉన్న శని గ్రహానివి నువ్వు తొండి పంజేయ్ కేసీఆర్ గారు నవగ్రహ యాగాలు పూజలు చేస్తాంటే కేటీఆర్ గారి ముఖ్యమంత్రిని చెయ్యడానికి ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీ మారకుండా ఉండడానికి తాంత్రిక పూజలు వశీకరణ మంత్రాలు చేస్తాడు అని చెప్తాడు అసలు ఇన్ని రోజులు గుండు మీదనే కాలనుకున్నా ఆ గుండు లోపల గుజ్జు కూడా లేదని అర్థమైపోయింది అది మోకాళ్ళకు అరికాళ్లకు వాకి తెలంగాణ రాష్ట్రం మొత్తం దిరుక్కుంటా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు ఈయన ఫ్రస్ట్రేషన్ అంతా ఏందయ్యా అని అంటే ఢిల్లీలా ఈయనకు ఒక పదవిచ్చిర్రు నిస్సహాయ మంత్రి అనేసి ఆ శాఖ పోయి కూసుంటే ఎవ్వరు ఫైల్ తీసుకొచ్చినా ఏం అర్థం కాక ఏ క్యాహే ఓ క్యాహే ఏ బాద్ బాధమే బాదుమే అని అంట అంటే హిందీ ఇంగ్లీష్ డ్రి కదా అందుకే ఆ మాటలు మాట్లాడతా అన్నట ఇంకొకటి మోడీ గారు మీరు ఈయనను నిస్సహాయ మంత్రి అనే మంత్రిత్వ శాఖ నుంచి వెళ్ళి తక్షణమే తొలగించి తాంత్రిక విద్యలు వశీకరణ మంత్రాలు అనే మంత్రిత్వ శాఖను క్రియేట్ చేసి ఈయనను మంత్రిగా చేయాలి అని కోరుకుంటాను ఎందుకంటానయ్యా అంటే కరీంనగర్ లో మొదటిసారిగా ఎంపీగా గెలిచిండు గెలిచిన తర్వాత ఏమన్నాడు అంటే నల్ల పిల్లులు క్షుద్ర పూజలు అనేసి ఐదు సంవత్సరాలు తిరుపుంటే ఉన్నాడు రూపాయి కూడా తీసుకురాలేదు కరీంనగర్ కు ఇప్పుడు మళ్ళా కూడా నిస్సహాయ మంత్రి రూపంలో వశీకరణ మంత్రాలు క్షుద్ర పూజలు తాంత్రిక విద్యలు అది అనే మాట్లాడుతున్నాడు అందుకే ఆ మంత్రిత్వ శాఖ ఇర్రి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి గోసలు పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే వరదలు వచ్చి కొట్టుకపోయినా వీళ్ళకి సంబంధం లేదు రైతులకు రైతు బంధు రాకపోయినా వీళ్ళకి సంబంధం లేదు రైతు రుణం మాఫీ కాకపోయినా సంబంధం లేదు గురుకుల విద్యార్థులు రోజున విడ్డ పడ్డా కూడా వీళ్ళకి సంబంధం లేదు అసలు ఈ సమస్యలన్నీ పట్టే అన్నట్టుగా కొత్త చేసుకుంటా డోములు గల్లీలనేమో రేవంత్ రెడ్డి కలిసి ఢిల్లీ బీజేపీ కాంగ్రెస్ ఉప్పు నిప్పు లెక్క ఉంటారు మరి దోస్తాన్ ఏందో మరి తెలంగాణ రాష్ట్రం మీద వీళ్ళ వడుడేందో వీళ్ళ శనిగ్రహం ముచ్చట్లేందో తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది ఇప్పటికైనా నీ తొండి మాటలు ఈ తొండి ముచ్చట్లు పనిచేసి తెలంగాణకు తెలంగాణ ప్రజలకు అక్కడికచ్చే మాటలు మాట్లాడు నీ చేతనైతే నీకు చేతనైన సహాయం చెయ్యి లేకపోతే కేంద్రం నుంచి వెళ్ళి కొన్ని నిధులు తీసుకొచ్చి తెలంగాణను బాగు చెయ్యి కేసీఆర్ గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకుంటున్నావు నువ్వు ఇప్పటికైనా కేసీఆర్ గారిని తిట్టడం బంద్ చెయ్యి ఇప్పటికీ కూడా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి అనుకుంటాను రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అనుకుంటలేవు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అధికారంలో రైతుల గోస పడుతున్నారు ప్రజలందరూ గోస పడుతున్నారు వాళ్ళ గోసల గురించి మాట్లాడు ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష హోదాలో ఉండి కానీ ఈ చిల్లర రాజకీయాలు ఈ చిల్లర వాక్యలు బంజై బండి సంజయ్ తొండి బంజేయ్